Congress party
party.
Congress party. Congress party. शांति कुमार को भारी से भारी मेजॉरिटी से जिता लो आप लोग वोट डाल के सोलह वार्ड में।
పదహారవ వార్డు ప్రజలకు తెలియజేయనదేమనగా, కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి మన శాంతి కుమార్ అన్న ఇక్కడికి పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి శాంతి కుమార్ అన్నకు భారీ సంఖ్యలో కాంగ్రెస్ పార్టీకి ఓటేసి అభివృద్ధి పథంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముందుంది కనుక ఆ ప్రజలకు ఇంకా అండదండగా ఇంకా అభివృద్ధి చేయాలనుకునే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఈరోజు శాంతి కుమార్ అన్నకు బీఫామ్ ఇవ్వడం జరిగింది. అలాగే పదహారో వార్డు లోపల నివసిస్తున్న ప్రతి ఒక్క ఓటరు సభ్యునికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, గత పది సంవత్సరాల కాలం లోపల ఏం అభివృద్ధి అయిందనేది మీ యొక్క అందరి మనసుకు తెలుసు. కనుక ఈరోజు కాంగ్రెస్ పార్టీ వచ్చి రెండు సంవత్సరాల కాలం పూర్తి అయింది. ఇచ్చినటువంటి వాగ్దానాలు, సంక్షేమ పథకాల లోపట రెండు సంవత్సరాల లోపట ఏదైతే కాంగ్రెస్ పార్టీ వాగ్దానం ఇచ్చిందో అన్నిటికీ ఇలా కంకణ బద్దులుగా కంకణం కట్టుకొని అన్ని నిలబెట్టుకున్నది. ఉదాహరణకు తీసుకుంటే రెండు వందల యూనిట్ల కరెంటు రెండు వందల యూనిట్ల కరెంటు మాఫీ అని చెప్పింది రెండు వంద యూని యూనిట్ల వరకు. ఇప్పటి వరకు పదహారవ వార్డు లోపట రెండు వందల యూనిట్లకు తక్కువ ఉన్న వాళ్ళు ఎవరైనా కరెంటు బిల్లు కట్టినట్టుంటే కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఇక్కడ ఉన్నాం, మాకు చూపించండి. మీరు మీ సంస్థ మీ యొక్క ఏదైతే యాజమాన్య వ్యవస్థలు ఉన్నాయో ఆ యాజమాన్య వ్యవస్థ గిట్ట గ్రహించాలి. ఒక్కసారి ఒక్క నాయకునికి మాత్రమే ఆహ్వానం కాదు, ప్రజలందరినీ ఓటు హక్కు ఓటు అడిగే హక్కు మా అన్ని పార్టీలకు ఉన్నది. కనుక ఖచ్చితంగా ఈ వార్డు లోపల ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త ఇవాళ కాంగ్రెస్ పార్టీ సొమ్ము తింటా ఉన్నారు, అది గుర్తు పెట్టుకోవాలని చెప్పేసి నేను ప్రతి ఒక్క మన ప్రతి ఒక్క క్యాండిడేట్కు చెప్తా ఉన్నా. దయచేసి ఎవరైతే ఇక్కడ పదహారో వార్డు లోపల ఉన్నటువంటి వాగ్దానాలు చేసిన యాజమాన్యం ఉందో ఒకసారి ఆలోచించాలి. ఎప్పుడైతే ఒక పార్టీ వచ్చి ఒకటి అడిగింది నీకు, వాళ్ళకు ఓటు వేయకమని చెప్పలేం మేము, కానీ మాకు గిట్ట అవకాశం కల్పించమని చెప్పినాం మేము. సరే అని చెప్పి మీరు వెనుకంజ మొహమాట దాచుకొని ఇళ్ళలో దాచుకుంటా ఉన్నారు. రేపు పొద్దుట రూలింగ్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఉంది, మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలు ఏమీ అవసరం లేవు, మాకు వద్దు అని మీరు మీ యాజమాన్యం తరఫున మాకు ఒక లెటర్ ఇవ్వగలుగుతారా? ఇలా కట్టించింది మన పదహారో వార్డు అభివృద్ధికి పునాది వేసింది ఎవరంటే తూర్పు జయప్రకాష్ రెడ్డి. సంగారెడ్డి అంటే జగ్గారెడ్డి, జగ్గారెడ్డి అంటే సంగారెడ్డి. అందుకే జగ్గారెడ్డి బలపరిచినటువంటి అభ్యర్థికి ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఖచ్చితంగా ఇప్పుడు ఉన్నటువంటి అభివృద్ధిని చూసి ఈ యొక్క వార్డుకు ఎనిమిది కోట్ల రూపాయలు ముందే మంజూరు చేసినటువంటి వ్యక్తి ఘనత ఎవరైతే ఉన్నారు అంటే అది తూర్పు జయప్రకాష్ రెడ్డి అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. అందుకని పెద్ద మనసు చేసుకొని అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి శాంతి కుమార్ అన్నను గెలిపించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. జై కాంగ్రెస్.
అందరికీ నమస్కారం. పదహారవాడు ప్రజలందరికీ పదహారవాడు ప్రజలందరికీ నా యొక్క ఓటు, మీ యొక్క ఓటు నాకు వేసి గెలిపించగలరని కోరుతున్నాను. అందరికీ నమస్కారం. పదహారవాడు ప్రజలందరికీ నా నమస్కారం. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని, నా పేరు శాంతి కుమార్. మీరందరూ ఈ యొక్క అవకాశాన్ని నాకు ఇవ్వండి. నేను ప- మన ఎనిమిది కోట్ల నిధులతో సెక్రటరీ సార్ గారు చెప్పినట్టు ఒక వార్డుకి ఎనిమిది కోట్ల నిధులు కేటాయిస్తామని చెప్పారు. దాని ప్రకారం మన వాడంతా ఒక అద్దంలాగా చేయొచ్చు. ఈ అవకాశాన్ని మనందరం ఉపయోగించుకోవాలి. ప్ర- ప్రతి ఒక్కరూ ఆలోచించి మీ ఓ మీ అమూల్యమైన ఓటు నాకు వేసి గెలిపించగలరని కోరుతున్నాను.
సంగారెడ్డికి సంబంధించినటువంటి ముప్పై ఎనిమిది వార్డులకు గాను ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన పదహారవ వార్డు కౌన్సిలర్గా అభ్యర్థిగా దొడ్డి శాంతికుమార్ను బీఫామ్ ఇవ్వడం జరిగింది. మరి ఈ బీఫామ్తో కాదు, మనం అందరినీ కలుపుకొని పోయి ఇప్పుడు ఈరోజు ర్యాలీ చివరి రోజు కాబట్టి మరి పదకొండవ తారీఖు నాడు జరగ జరిగేటటువంటి పోలింగ్లో అందరూ కూడా అత్యధికంగా ఓట్లు వేసి మెజార్టీతో గెలిపించి శాంతికుమార్ను గెలిపించాలని కోరుతున్నాం. ఐదు మంది మనం ఐదు మంది క్యాండిడేట్.
गाड़ी किधर बैठा गाड़ी కూర్చోండి. వాళ్ళు పోయే పోయేటప్పుడు నేను వచ్చినాక మీకు చేసిస్తాను.